తూర్పు దిక్కు వాస్తు కలిసి వస్తుందని చెప్పి చాలామంది దాన్నే ఎంచుకుంటారు. అది ఎంతవరకు నిజం?
అంటే అందరికీ తూర్పు దిక్కు పనికొస్తుందమ్మా. అలాగని చాలామందికి తూర్పు దిక్కు పనికిరాని విధంగా కూడా ఉంటుంది. దిక్కును బట్టి ఇది మంచిది, ఇది చెడ్డది అని చెప్పడానికి వీల్లేదు. అన్ని దిక్కులకి వాటికి ఉండే ప్రాధాన్యత వాటికి ఉంది. తూర్పు దిక్కుని ఎందుకు ప్రథమంగా ఎంచుకుంటారంటే, ఆ తూర్పు దిక్కు అన్నది పూజలకి సంబంధించిన స్థలం, సూర్యుడు ఉదయించే స్థలం, ఇంద్రస్థానం. మనం ఏదైనా పూజలు చేసినప్పుడు తూర్పుకు తిరిగి పూజలు చేస్తాము. సో తూర్పు శుభప్రదంగా ఒక సైకలాజికల్ ఇది. తూర్పు కాకుండా ఇతర దిక్కులు అద్భుతంగా పనికొచ్చే సందర్భాలు కూడా ఉంటాయి. తూర్పులో సూర్యుడు ఉదయించే స్థానం కాబట్టి ఇంట్లోకి ప్రధాన ద్వారం లోపలికి ఎండ వచ్చేస్తుంది. అంటే తూర్పున మరీ ఎత్తైన బిల్డింగ్ లేనప్పుడు, సాధారణంగా తూర్పు ప్రధాన ద్వారం అన్నప్పుడు తూర్పు వీధి ఉన్నప్పుడే తూర్పు ప్రధాన ద్వారం ఉండే ఇల్లు కడతారు. పశ్చిమం వీధి ఉన్నప్పుడు తూర్పు ప్రధాన ద్వారం ఉండే ఇల్లు కట్టరు. తూర్పు వీధి ఉండాలి. అది కూడా పెద్ద వీధి ఉంటే ఉదయించే సూర్యుడి ఎండ ఇంట్లో పడుతుంది మనకి, ఏ 8 గంటలకో 9 గంటలకో లేకపోతే ఉదయమో. సో అది చాలా అద్భుతమైన ఒక పాజిటివ్ పాయింట్గా వాస్తులో చెప్పారు. అట్లాంటి ఇల్లు ఉంటే అందరికీ ఇష్టపడతారు. మళ్ళీ తూర్పు వీధి గుమ్మ ఉన్న ఇల్లు కట్టుకుంటే వాస్తుకి బాగా కంఫర్టబుల్గా కట్టుకోగలుగుతారు. వాస్తుకి అన్నీ కుదురుతాయి అందులో. ప్రధాన ద్వారంతో పాటు వంటగది, పడగదులు, బాత్రూమ్స్ ఇవన్నీ. అది రెండో రీజన్. ఇంకొక ముఖ్యమైన రీజన్ ఏంటంటే, కొంతమందికి వాళ్ళ జన్మ నక్షత్ర రీత్యా, రాశి రీత్యా లేదా వ్యవహారనామ రీత్యా కొన్ని ద్వారాలు వాళ్ళకి అచ్చొస్తాయి. అంటే యోగం అంటాం. కొంతమందికి దక్షిణ ద్వార యోగం ఉంటుంది. దక్షిణం వీధి ఉన్నప్పుడు దక్షిణ ముఖద్వారం పెట్టి కడితే వాళ్ళకి చాలా బాగుంటుంది వాళ్ళ నామం ప్రకారం. కొంతమందికి ఉత్తర ముఖద్వార యోగం, కొంతమందికి పశ్చిమ ముఖద్వార యోగం ఉంటుంది. ఉదాహరణకి ఉత్తర ముఖద్వార యోగం ఉన్నవాళ్ళు యాక్సిడెంటల్లీ దక్షిణ ముఖద్వారం యోగం, దక్షిణ ముఖద్వారం ఉన్న ఇంట్లో ఉంటారనుకోండి. ఈ ఉత్తర ముఖద్వారానికి దక్షిణ ముఖద్వారానికి టోటల్ కాంట్రడిక్షన్ ఇది, వాళ్ళకి బాగుండదు. అదే దక్షిణ ముఖద్వార యోగం ఉన్న వాళ్ళు ఉత్తర ముఖద్వారంలో ఉన్నారనుకో, వాళ్ళకి కూడా బాగుండదు.
పశ్చిమ ముఖద్వార యోగం ఉన్న వాళ్ళు తూర్పు ముఖద్వార యోగంలో ఉండాలనుకోండి, వాళ్ళకి బాగుండదు అనేది ఉండదు, వాళ్ళకి కూడా బాగానే ఉంటుంది. దక్షిణ ముఖద్వార యోగం ఉన్నా, పశ్చిమ ముఖద్వార యోగం ఉన్నా, ఉత్తర ముఖద్వార యోగం ఉన్నా సరే తూర్పు ముఖద్వారంలో ఉంటే ఎవరికైనా బాగానే ఉంటుంది, నెగటివ్ అనేది ఉండదు. అందుకని ఇవన్నీ చూసుకునే బదులు తూర్పు ముఖద్వార యోగం ఎట్లాగో ఉంటుంది కదా, ఎవరికైనా ఉంటుంది కాబట్టి తూర్పు ఇల్లు ప్రిఫర్ చేస్తారు. కొంతమందికి తూర్పు ముఖద్వార యోగం ఉన్న వాళ్ళే ఉంటారు. వాళ్ళు పడమరలో, దక్షిణంలో, ఉత్తరంలో ఉంటే వాళ్ళకి బాగుండదు. తూర్పు ముఖద్వార యోగం ఉన్న వాళ్ళు తూర్పు ముఖద్వార యోగంలో ఉంటే ఇంకా అద్భుతంగా రాణిస్తారు. సో ఇట్లా ఎటు ముఖద్వార యోగం ఉన్నా సరే తూర్పు ముఖద్వారంలో ఉంటే గొడవే ఉండదు, బాగానే ఉంటుంది కదా అని అందరూ కూడా తూర్పు ముఖద్వారాన్ని ప్రిఫర్ చేస్తూ మొదలుపెట్టారు.